Hello friends, గాగ్రా చోళీ బ్యాక్ ఓపెన్ కటింగ్. ఈ బ్లౌజ్ అండి 14 వయస్సు వారు, ఒకవేళ 13, 12 వయసు వారు కూడా వేసుకోవచ్చు. అయితే ఈ సన్న ఒక చెస్ట్ లూజ్ కూడా నేను చెప్తా ఉంటాను. మీరు ఫుల్ వీడియో అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్స్కి. చూడండి ఫ్రెండ్స్, నేను పొడవు ఎంత పెట్టాను. ఈ పాప కొంచెం హైట్గా ఉంటుంది, అందుకని నేను 20 ఇంచెస్ వరకు, 21 ఇంచెస్ వరకు పొడవు పెట్టేశాము. మనం షోల్డర్ ఎంత పట్టాలంటే 6 ఇంచెస్సే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ పిల్లకాయలు చిన్న వయసు వాళ్ళే కాబట్టి మనం 6 ఇంచ్ పెట్టేస్తే చాలు. నేను డౌన్ కూడా 6 ఇంచే పెట్టాను ఆర్మ్ డౌన్. ఇలాగే మీరు పెట్టండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం షోల్డర్ లూజ్, షోల్డర్ పొడవు తీసుకున్న, ఆర్మ్ పొడవు తీసుకున్నాక చెస్ట్ లూజ్ నేను ఎంత పెట్టాను, 14 ఇంచెస్ వరకు పెడుతున్నాను. చూడండి, ఇలా 14 ఇంచెస్ వరకు పెట్టుకున్నాను టోటల్, ఓకేనా? ఇలా పెట్టుకున్నాక ఫ్రెండ్స్, ఇక్కడ మనం పొడవు కాడ చూడండి, ఇక్కడ ఎందుకు వేసానంటే ఒక లైను, ఈ లైన్ మనకు ఇక్కడ సైడ్కి కట్ వస్తుంది కదండి, అందుకని అక్కడ ఒక లైన్ వేసాను. ఈ లైన్ ఏంటంటే మన చెస్ట్ కాడ కొంచెం క్రాస్గా రావాలా కదా, అందుకని అలా మనం ఒక 14 ఇంచెస్ వరకు మనం క్రాస్గా పెట్టుకోవాలంటే ఇలా మధ్యలో ఒక లైన్ వేయాలా, ఓకేనా? ఇలా వేసుకున్నాక కొంచెం క్రాస్ తీసుకోవాలా బ్లౌజ్కి. ఇలా తీసుకున్నాక ఒక షేప్ లాగా వస్తుంది. ఇలా కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇక్కడ దీంట్లో కొంచెం కలుపుకోవాలా. ఎక్కువ కలుపుకుంటే కూడా మనకు అదే చెప్తాం కదండి, ఫినిషింగ్ నీట్గా రాదు, క్లాత్ ఎగిరినట్టు స్టిచ్చింగ్ నీట్గా రాదండి. నేను ఎలా కట్ చేస్తున్నాను అలాగే మీరు కూడా ఒకసారి కట్ చేసి చూడండి. ఇలా కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను మర్చిపోయానండి, ఇక్కడ ఆర్ములో లైన్ వేయలేదు నేను. ఆర్మ్ లూజ్ డౌన్ రౌండ్ తీసుకోవాలి కదా, ఏం పర్వాలేదు, ఇప్పుడు తీసుకుంటాను. 1 ఇంచు చాలండి ఫ్రెండ్స్. ఈ చిన్న పిల్లకాయలకి 1 ఇంచు తీసుకుంటే చాలు. ఒకవేళ పెద్ద వయసు వాళ్ళు ఉంటే 1.5 వరకు తీసుకోవాలా, అంతేనండి, ఓకేనా? నేను మర్చిపోయాను. ఇలా తీసుకున్నాక ఇలా రౌండ్గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్నాక మనం ఏం చేయాలంటే ఇక్కడ స్కర్ట్స్ వేసుకోవాలా మెయిన్ మనకు. ఇక్కడ కానీ మనం స్కర్ట్స్ వేసుకుంటే మనం ఎక్కడ స్టిచ్చింగ్ రావాలా ఏంటి అని మీకు అర్థమైపోతూ ఉంటుంది, ఓకేనా? ఇలా వేసుకోండి. ఇదైతే ఎక్స్ట్రా క్లాత్ అంతా నేను కట్ చేసేస్తున్నాను. ఈ ఒరిజినల్ పీస్ కూడా మనం కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకుందాం ముందు మనం, ఓకేనా?
ఫస్ట్ లైనింగ్ ఉంది, ఈ ఒరిజినల్ పీస్ ఇలా ఎలా పెట్టుకో. ఇది అయితే నేనేం చేశానంటే ఇది టాప్ అండి. వాళ్ళు మనకి టాప్ ఇచ్చారు, టాప్లో చోలీలాగా కట్ చేయండి అని. అందుకే నేను ఈ టాప్లోనే నేను లాంగ్ చోలీ అని కట్ చేసిస్తున్నాను. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇలా పెట్టుకున్నాక ఇలా కట్ చేసుకోవాలా. ఈ ఒరిజినల్ పీస్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ వరకు వదులుకొని ఇలా కట్ చేసుకుంటా వచ్చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. మీకు బాడీ మెజర్మెంట్లతో మీకు ఒకవేళ ఆది ఉంటే ఆది కూడా పెట్టుకోవచ్చు. లేదు మనకి ఆది లేదు, పాప పెద్దగా అవుతుంది, కొంచెం పొడువుగా కావాలంటే ఏం లేదండి, మనం ఏం చేయాలంటే కొంచెం పొడుగు పెంచుకోవాలా, కొంచెం చెస్ట్ లూజ్ పెంచుకోవాలా, అంతకన్నా ఏం ఉండదు. ఇది చాలా ఈజీగా లాంగ్ జాకెట్ కుట్టుకోవచ్చు. ఇలాగేనండి మనకు లెహంగాకి కూడా కటింగ్ చేసేది. దీనికి ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఏంటి అని నేను ఇంకో వీడియోలో చెప్తాను, పెడతాను. ఓకేనా? మనం ముందు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ కట్ చేసే ముందు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఈ అమ్మాయికి 10 ఇంచెస్ వరకు నేను పొడవు పెడుతున్నాను. క్లాత్ ఆల్మోస్ట్ ఒరిజినల్ పీస్ ఉంది, ఎందుకు వేస్ట్ చేయాలని నేను కుచ్చు పెడుతున్నానండి. హ్యాండ్స్కి కింద కుచ్చు వస్తుంది కదా, అలా పెట్టాలంటే ఒక 10 ఇంచెస్ వరకు ఉంటేనే బాగుంటుంది. అందుకని ఆ మోడల్ హ్యాండ్స్ పెట్టాలని అనుకుంటున్నాను. ఇప్పుడు అయితే నేను ఏం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, నేను టోటల్ పొడవు 11 ఇంచెస్ వరకు ఉంది, అంత తీసుకున్నాను. ఎందుకంటే మనకు పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ పోతే 10 ఇంచెస్ వచ్చేస్తుంది కదండి. అలానే ఇప్పుడైతే నేను ఇక్కడ ఇంకో 3 ఇంచులకి ఒక లైన్ వేసాను, ఇక్కడ 5 ఇంచులకి వేసాను హ్యాండ్ లూజ్. ఇక్కడ ఆర్మ్ లూజ్ ఉంది కదండి, ఇక్కడ మనము 6 ఇంచులు తీసుకుంటే చాలండి ఫ్రెండ్స్. కింద బాటమ్ లూజు ఆర్మ్ లూజుకి 1 ఇంచు తేడా ఉంటుందండి. కావాలంటే మీరు గమనించండి. కావాలంటే దీని మీద ఒక సారీ బ్లౌజ్ పెట్టి చూస్తాను, మీకు అనిపిస్తుంది. 1 ఇంచు కన్నా ఎక్స్ట్రా ఉండదండి, లేకుంటే ఒక పావు ఇంచు వరకు ఎక్స్ట్రా ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఆ అందాజుతోనే మేము కట్ చేసేస్తూ ఉంటాము. ఓకేనా? ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే బాడీ పెట్టి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ డాట్స్ మాత్రం తప్పకుండా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా కానీ మీరు పెట్టుకుంటే మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ స్టిచ్ రావాలా అని అనుకుంటారు. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే ఒరిజినల్ పీస్ పై భాగం కింద భాగం అయితే నేను బాడీకి వేసేసాను. ఇప్పుడు కొంచెం పై భాగం ఉంది కదా, ఆ పై భాగాన్ని నేను హ్యాండ్స్కి వేసేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా క్లాత్ అయితే సూపర్గా ఉందండి. అందుకే ఆ మేడం ఎందుకు వేస్ట్ చేయాలని దీంట్లో గాగ్రా చోళీ స్టిచ్చింగ్ చేసేయండి అని చెప్పారు. సేమ్ అంతే ఉందండి క్లాత్ కూడా. అందుకే నేను వేస్ట్ చేయకుండా ఆ మోడల్ పెట్టిస్తున్నాను. ఇలా పెట్టుకుందాం. కరెక్ట్గా సరిపోయిందండి. ఏం క్లాత్ కొంచెం కూడా క్లాత్ వేస్ట్ కావలేదు, చూస్తున్నారా? ఇలా మనం క్లాత్ సేవ్ చేసుకోవచ్చు, వేస్ట్ చేయకుండా ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ ఉపయోగించవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఏమైనా క్లాత్ మిగిలిందా? ఇప్పుడు ఫ్రిల్స్ అంటారా దీనికి? ఫ్రిల్స్ అంటే మనం గోల్డ్ కలర్ ఉందండి, గోల్డ్ కలర్ వేసుకోవచ్చు, లేదా బ్లాక్ కలర్ అయినా మనం వేసుకోవచ్చు. ఓకే.